మనం ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై దేవుని వాక్యాన్ని ఆలోచన చేద్దాం. కీర్తనలు 65 మొదటి 3 చరణాలు, 4 చరణాలు మనం మార్చి మార్చి చదువుదాం. కీర్తన 65లో మొదటి నుంచి 4 చరణాలు. దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటయే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదు.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
రెండవ వచనాన్ని అందరం కలిసి ఒకసారి చదువుదాము. ప్రార్థన ఆలకించువాడు, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదారు.
ఆలకించువాడా, సర్వ శరీరులు.
చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థనా ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, ప్రభు యొక్క బుద్ధి జ్ఞానముల బాహుళ్యం ఎంతో గొప్పది అన్నాడు. అది శోధింపనెంతో నశక్యము అన్నాడు. ప్రభు యొక్క క్రియలన్నీ కూడా బ్రహ్మాండమైనవి, ఎవ్వరూ పరిశోధింపజాలని మహత్కార్యాలను, ఘనమైన క్రియలను ఆయన చేస్తాడు. అందుకే ఎన్నిక లేని వారిని ఏర్పరచుకుంటాడు, ఎన్నికైన వారికి సిగ్గు కలుగజేస్తూ ఉంటాడు. బలహీనులను ఏర్పరచుకుంటాడు, బలవంతులను ఆయన తృణీకరించేవాడిగా ఉంటాడు.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అన్నాడు. సంఘ ప్రార్థనకే కానీ దేవుని కార్యాన్ని సమర్థవంతంగా ఈ లోకంలో నిర్వర్తిస్తూ తెర వెనుక పనిచేస్తున్నటువంటి వారెప్పుడు కూడా స్వల్ప ప్రజలే అయి ఉంటారు. వారి ప్రార్థనలే ప్రపంచాన్ని తలకిందులు చేసేవిగా ఉంటాయి. ఎందుకంటే దేవుని యొక్క గొప్ప వ్యక్తిత్వం వారికి తోడుగా ఉంటుంది. మనం చదువుకున్న లేఖన భాగంలో 65వ కీర్తన 2వ వచనం, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్నాడు. దేవునికి ఉన్న అనేక పేర్లలో ఒక పేరు ఏంటంటే ప్రార్థన ఆలకించువాడు. ఇంకా యెషయా గ్రంథంలో అన్నాడు, వారు ప్రార్థన చేయుచు వత్తురేని, యిర్మీయాలో అనుకుంటాను, చూడక్కర్లేదు. వారు మొరపెట్టుకుంటూ వత్తురేమి, వారి మనవి నేను ఆలకింతును అన్నాడు. అందుకే నిజమైన దేవుని మీద ప్రేమ కలిగిన ప్రతి విశ్వాసి ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చేవాడిగా ఉంటాడు. వాడు వ్యక్తిగతంగాను, కుటుంబముగాను, సంఘముగాను ప్రార్థనతో దేవుణ్ణి సమీపించేటువంటి వారిగా ఉంటారు. పౌలు ఈ అనుభవాన్ని ఎరిగినవాడు గనుకనే తిమోతిని ప్రోత్సహిస్తూ తిమోతికి మాట చెప్తూ వచ్చాడు. తిమోతి జాగ్రత్త, అన్నిటికంటే ముఖ్యంగా నీవు నీ ప్రార్థనా జీవితాన్ని బలపరుచుకో, కాపాడుకో అన్నాడు. ఎందుకంటే 2వ అధ్యాయం మొదటి వచనం, మొదటి తిమోతి పత్రిక, తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం,
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మాన్యతయు కలిగి నెమ్మదిగాను
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తమై
సుఖముగాను అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలను, యాచనలను,
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను
కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను అన్నాడు.
హెచ్చరించి.
నెమ్మది ఎక్కడో దొరకదు, ప్రార్థనలోనే దొరుకుతుంది. మాన్యత కలిగి ఉంటాం, గౌరవంగా ఉంటాం. ప్రార్థనే మనకు సంపూర్ణ భక్తిని అలవరుస్తూ ఉంటుంది. అలాగే ఈ భౌతిక జీవనాన్ని సుఖముగా బ్రతుకుతాం. అందుకే అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేయవలెనని హెచ్చరిక చేస్తున్నాను అన్నాడు. మనుషులందరి కొరకు అన్నాడు. మళ్ళీ అందులో రాజులు, అధికారులు వీరిని కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాడు. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు దేవునికి మనం చేసేది. ప్రార్థన అంటే మన గురించిన విషయాలను ఆయనకు తెలియజేసేది. యాచన అంటే అడగడం, ఇంకా చెప్పాలంటే అడుక్కోవడం, యాచించడం. ఇక నాకు వేరే ఏ ఆధారం లేదయ్యా అని ఆయనను యాచించేటువంటి అనుభవంలోకి రావాలి. అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ప్రార్థనలోనే ఇవన్నీ ఉంటాయి. ప్రార్థన విజ్ఞాపన చేస్తాం, ప్రార్థనలోనే యాచిస్తాం, ప్రార్థనలోనే కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లిస్తాం. ఇంకా స్తుతితోనే మన ప్రార్థన ఆరంభమవుతూ ఉంటుంది. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అన్నాడు. ఎంత శ్రేష్టమైన అనుభవం! నువ్వు సంఘ ప్రార్థనలో కనబడడం, సంఘ ప్రార్థనలో అందరితో కలిసి ఏకీభవించడం, సంఘ ప్రార్థనలో ప్రార్థించడం మంచిది, ఇది అనుకూలమైనది దేవుని దృష్టికి అంటూ ఉన్నాడు. మరి ఇలాంటి అనుభవం ద్వారా మనం నెమ్మదిని పొందుతాం, సుఖముగా ఉంటాం, సంపూర్ణ భక్తి మాన్యతలు కూడా మనకు కలుగుతూ ఉంటాయి. తిమోతి ఎప్పుడైతే పౌలు గారి ద్వారా ఈ విషయాలు నేర్చుకుంటూ వచ్చాడో అప్పుడు ఎంతో బలముగా ప్రార్థనాపరుడిగా దేవుని నామాన్ని మహిమపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. ఈనాడు మరి అలాంటి అనుభవం మనం పొందుతున్నామా? సంఘ ప్రార్థనలో ఉన్నటువంటి శక్తిని మనం అనుభవిస్తూ ఉన్నామా? సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్నాడు. ఎందుకంటే ఆయన మందిరంలో ఆయన ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు అంటున్నాడు.
ఆ మందిరం, ఆ పరిశుద్ధాలయములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అన్నాడు. దేవుని ఘనకార్యాలు ఎన్నో మనం లెక్కింపలేము మన జీవితంలో. అందుకే ఒక స్థిరమైన బలమైనటువంటి నిర్ణయం మనకు ఉండాలి. దానిని మనం అనుసరిస్తూ ఈ లోకయాత్రలో ప్రభువును నిరంతరం సేవించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, త్రోసివేయడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇహ సంబంధమైన సంగతులైనా పర సంబంధమైన సంగతులైనా ఆయన మనకు సహాయుడై మేలు చేసేటువంటి వాడిగా ఉంటాడు. మనల్ని బలపరిచి ధైర్యపరిచి ప్రోత్సహించి నడిపించేటువంటి వాడిగా ఉంటాడు. మరణకరమైన పరిస్థితుల్లో కూడా ఎన్నడూ ఆయన మనలను విడిచిపెట్టడు. యూదా రాజ్యాన్ని పరిపాలించిన రాజులలో హిజ్కియా అనేటువంటి రాజు ఒకరు. ఈయన చక్కగా దేవుణ్ణి కృపతో సేవించినటువంటి వ్యక్తి. కానీ ఈయన కూడా ఒకానొక కాలానికి వచ్చినప్పుడు చాలా క్లిష్టకరమైన పరిస్థితి వచ్చింది. అప్పుడు హిజ్కియా ఎన్నుకున్న మార్గం దేవుని మీద ఆధారపడి ఆయనకు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. యెషయా గ్రంథము 38వ అధ్యాయము మొదటి నుంచి సహాయం చేయండి.
ఆ దినములలో
ఆ దినములలో
హిజ్కియాకు
హిజ్కియాకు ఆ మరణకరమైన రోగము కలగగా
భయంకరమైన రోగము ప్రవక్తయు
ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పగా, దేవుడు ఒకసారి చెప్పాడంటే తిరుగు లేకుండా ఉంటుంది.
ఆమోజు కుమారుడు నీవు మరణం కనుక యెహోవా
కానీ ఆయన శాసనకర్త కాబట్టి హిజ్కియా తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకొని కన్నీటితో దేవుణ్ణి ప్రార్థన చేశాడు. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమన్నాడు. ఇంత చిన్న ప్రార్థనకి దేవుడు ఎంత గొప్ప జవాబిచ్చాడు. హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేయగా.
యెహోవా వాక్కు మరలా యెషయాకు ప్రత్యక్షమైంది. యెషయా ప్రకటన చేసి ఇంకా ఆయన యొక్క మందిరం కూడా దాటలేదు, ఆయన ఇల్లు కూడా దాటలేదు, నడిమిశాలలో ఉంటుండగానే మరలా దేవుడు యెషయాతో చెప్తా ఉన్నాడు, నువ్వు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను. అందుకే ఆయన ప్రార్థన ఆలకించువాడు. హిజ్కియా ఆయన యొద్దకు వచ్చాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు, ఫలాన్ని పొందాడు. ఇంకా 15 సంవత్సరాల ఆయుష్యము నేను నీకు ఇచ్చేదను అన్నాడు. దేవుడు ఎంత దయాళుడు. ఈనాడు ప్రార్థనకు ఆ ప్రతిఫలం మనం పొందుతాం. మన అనారోగ్య పరిస్థితులన్నిట్లలో ఆయన హస్తం తోడుగా ఉంటుంది. కన్నీటితో యెహోవాకు ప్రార్థన చేస్తా ఉన్నామా? ఆయన బ్రతిలాడుతున్నామా? అప్పుడు ఆయన మనకు సాయం చేస్తాడు. హిజ్కియాకు ఆయుష్ మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఇచ్చాడు. ఆయుష్ ఇచ్చి ఒకవేళ అనారోగ్యంలోనే పడక మీద ఉంటే ప్రయోజనం ఏముంది? అతడికి ఆరోగ్యము కలిగింది. 9వ వచనంలో యూదా రాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తర్వాత ఆయుష్ వచ్చింది, ఆరోగ్యము వచ్చింది. అంతేకాదు, దేవుడు ఆయనను తన మందిరంలో ఆనందింపజేసిన వాడిగా చూస్తూ ఉన్నాం. నెమ్మది అతనికి కలిగి ప్రభువుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఘనపరుస్తూ వచ్చాడు. ఈనాడు సంఘం ఒక హిజ్కియా లాగా ఉండాలి. కేవలం వ్యాధి బాధల కొరకే కాదు, అన్ని పరిస్థితుల్లో కూడా కన్నీటితో ప్రార్థన చేసే అనుభవం సంఘం కలిగి ఉండాలి. ప్రతి సహోదరుడు, ప్రతి సహోదరి మరి భారంతో ప్రభువును ప్రార్థించినప్పుడు వ్యక్తిగతంగానేమి, కుటుంబంగానేమి, సంఘముగా అవసరమైనటువంటి కార్యాలన్నీ కూడా ప్రభు చేసేటువంటి వాడిగా ఉంటాడు. కానీ చిత్రం ఏంటంటే ఈ దినాలు చెడ్డవి గనక ప్రభు యొక్క రాకడ ఆసన్నమవుతూ అనేక సూచనలు కనబడుతున్న దినాలలో చాలామంది ప్రార్థనకు నిరాసక్తులుగా ఉంటారు. కొద్దిమంది మాత్రమే ఆసక్తి కలిగి సాగుతూ ఉంటారు. ఎంత నలిగినప్పటికీ కూడా ప్రభు యొక్క ప్రజలలో ప్రార్థన భారం అనేదే పుట్టకుండా అపవాది భ్రమపరిచేటువంటి వాడిగా ఉంటాడు. ఇంకా చాలా యుక్తిగా వాడు అనేకులకు ఆటంకాలను పుట్టించేటువంటి వాడిగా ఉంటాడు. అయితే మనమైతే ప్రభు మీద ఆధారపడి హిజ్కియా వలె ప్రార్థనలు, సంఘముగా తీవ్రమైన ప్రార్థనలు ఆయనకు సమర్పించుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడు. హిజ్కియాయే కాదు, శరీరం బలహీనమైనప్పటికీ కూడా తన వంతు ఆ సమయములో వచ్చినప్పుడు తన వంతు కొరకు ప్రార్థన చేయడానికి జకరియా కూడా వెనుకడుగు వేయలేదు. యాజక మర్యాద చొప్పున దేవుని ఆలయంలో ధూపము వేయడానికి ఆయనకు అవకాశం వచ్చింది. లూకా సువార్త 1వ అధ్యాయము 8 నుంచి చదవండి.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున
జకరియా తన తరగతి క్రమము చొప్పున ఆ దేవుని ఎదుట
దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా
యాజక ధర్మము జరిగించుచుండగా
యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి
యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ఆ ధూపము వేయుటకు, ఆ ధూపము is equal to ప్రార్థన.
ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చింది.
నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలె నా ప్రార్థన ధూపము వలె నీ దృష్టికి అంగీకృతములగునుగాక అన్నాడు దావీదు. కాబట్టి ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను అన్నాడు. సంఘ ప్రార్థనలో కనబడే అనుభవం మనం కలిగి ఉన్నామా? యాజక మర్యాద అది, యాజకులకు అది గొప్ప గౌరవం. ప్రార్థించడం అనే ఆ గౌరవాన్ని మనం పొందాలి. రక్షించబడ్డాం, రాజులైన యాజకుల సమూహం, యాజకుల వంశమని చెప్పుకుంటాము. కానీ ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు వచ్చిన వంతుని ఏం చేస్తా ఉన్నాం? మన వంతు మనం పూర్తి చేస్తున్నామా? ప్రజలు కూడా ధూప సమయమున వెలుపల ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు జకర్యాకు గొప్ప దర్శనం కలిగింది. 11, 12, 13.
ప్రభువు దూత
ప్రభువు దూత
ధూపవేదిక కుడివైపున నిలిచి
ధూపవేదిక కుడివైపున నిలిచి
అతనికి కనబడగా, జెకర్యా అతన్ని చూచి
జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను.
తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో,
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము,
జెకర్యా, భయపడకుము, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
నీ ప్రార్థన, ఎందుకంటే నేను ప్రార్థన ఆలకించువాడను, నీ ప్రార్థన వినబడినది అన్నాడు.
వినబడినది.
ఎలిజబెత్ జెకర్యా దంపతులకు పిల్లలు లేరు. వాళ్ళు బహుకాలం గడిచిన వృద్ధులు. చాలా కాలం నుంచి బహుశా వారు సంతానం కొరకై దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకో వారికి వృద్ధాప్య దశ వచ్చే వరకు ఆయన సంతానాన్ని అనుగ్రహించలేదు. వాస్తవానికి వారు నిరాశపడ్డారు, పడాలి కూడా. ఈ వయసులో ఆలయానికి వెళ్ళడం ఎందుకు? నువ్వు చాలా వృద్ధుడు. ఇంకా ఇశ్రాయేలీలు బహుస్థూల కాయులుగా ఉంటారు, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. అయినా కూడా ప్రార్థన ఆలయంలో ధూపం వేయడానికి వంతొచ్చిందని ఏమాత్రం వెనకడుగు వేయకుండా అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటూ జెకర్యా ఆలయానికి వచ్చాడు. యెరూషలేము ఎక్కడ? కొండ కోన ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి జెకర్యా గ్రామం ఎక్కడ? అది యూదా ప్రదేశంలో ఒక కొండసీమలో ఉన్న గ్రామం అది. అక్కడ నుండి మందిరానికి వచ్చాడు. ఆ కొండ కోన ప్రాంతాలన్నింటినీ దాటుకుంటూ ఆలయానికి వచ్చి తన వంతుని నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత మంచి స్వరం, ఎప్పుడూ వినని సందేశం, నీ ప్రార్థన వినబడినది. జెకర్యా కొంచెం తొందరపడ్డా, భయపడ్డా, మరి దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చుకోవడానికి తాను తన కుటుంబం సిద్ధపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను అనే కుమారుణ్ణి దేవుడు వారికి ఇచ్చాడు. ప్రార్థిస్తూ ఉంటే ఫలాన్ని దయచేసే దేవుడు ఆలస్యమైనా సరే అద్భుతాలను చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. నీ ప్రార్థన వినబడినది. అటు జెకర్యా హిజ్కియాతో చెప్పాడు, ఇక్కడ జకర్యాతో కూడా అదే చెప్పాడు. ఆయన ప్రార్థన ఆలకించువాడు అన్న సత్యాన్ని నువ్వు గుర్తిస్తే ప్రార్థించడం ఎందుకు మానేస్తావు? సంఘముగా కూడుకోవడంలో ఎలాంటి సాకు మనం చెప్పం. ఎంతో త్వరపడి ప్రభు ఇంటిలో కనబడేటువంటి వారంగా ఉంటాం. అలాగే అన్యుడైన ఒక రాజు, ఒక శతాధిపతి కూడా నీ ప్రార్థన వినబడినది అని దేవుడు చెప్తూ వచ్చాడు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము మొదటి 3 వచనాలు. అపోస్తలులు 10.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో
శతాధిపతి అయిన కొర్నేలి అను
ఆ శతాధిపతి అయిన కొర్నేలి అను ఒక
భక్తిపరుడొకడు
ఆ భక్తి పరుడొకడు
కైసరయలో ఉండెను.
కైసరయలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు
ప్రజలకు బహుధర్మము చేయుచు
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూను దేవునికి ప్రార్థన చేయవాడు. ఆయన గుర్తెరిగాడు ఏంటంటే ప్రార్థన ద్వారా నెమ్మది కలుగుతుంది, ప్రార్థన ద్వారానే మాన్యత, సుఖము, క్షేమము కలుగుతుందని గుర్తించాడు. అందుకే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు అతను ప్రార్థన చేస్తూ ఉంటుండగా 3 గంటల వేళ దేవదూత అతని ఎద్దుకు వచ్చి కొర్నేలి అని దర్శనమందు అతన్ని తేటగా పిలిచడం చూశాడు. అప్పుడు దేవదూత చెప్పాడు, యొప్పేకు మనుషులను పంపు, అక్కడ సీమోను అని దైవజనుడు ఉన్నాడు, నీ ఇంటికి పిలిపించుకో, రక్షణ అవసరమైన విషయాలు అతను నీకు చెప్తాడు అని చెప్పాడు. కొర్నేలి భయపడి ఇంటి వారిలో ఉన్న భక్తి గల వారితో మాట్లాడి దైవజనుడైన పేతురు కొరకు ఆ మనుషులను పంపించాడు. పేతురు వారి ఇంటికి వచ్చినప్పుడు జరిగిన సంగతిని కొర్నేలి పేతురుకు వివరిస్తా ఉన్నాడు. 29, 30 వచనాలు.
కాబట్టి నన్ను పిలిచినప్పుడు అర్థమేమీ చెప్పక వచ్చితిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలువనంపితిరో
ఎందు నిమిత్తము నన్ను పిలువనంపితిరో.
దానిని గురించి అడుగుచున్నానని వారితో చెప్పారు.
ఇప్పుడు పేతురు అడిగాడన్నమాట కొర్నేలుని, ఎందుకోసమయ్యా నువ్వు నన్ను పిలిపించావని అడిగితే
అందుకు కొర్నేలి 4 దినముల క్రిందట
అందుకు కొర్నేలు 4 దినముల కిందట
పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా
ఇంట ప్రార్థన చేయుచుండగా
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను.
నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన. ఎంత మంచి సందేశం, వారి చెవులు ఎంత ధన్యాలు. హిజ్కియాతో అన్నాడు, జకర్యాతో అన్నాడు, రక్షణ లేని కొర్నేలితో అంటున్నాడు, కొర్నేలి నీ ప్రార్థన. భక్తి ఉంది, ప్రార్థనలు నేర్చుకున్నాడు. అయితే రక్షణకు అవసరగు మాటలు ఎప్పుడైతే పేతురు వారితో చెప్పాడో అప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుతూ వచ్చారు. నీవు నీ ఇంటివారు ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని 11వ అధ్యాయం 14వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొర్నేలి ఎంత ధన్యుడయ్యాడు, రక్షణ పొందాడు, మరలా ప్రార్థనా జీవితాన్ని స్థిరపరుచుకున్నాడు, దేవునితో సావాసం కలిగి గొప్ప దీవెనాశీర్వాదాలను పొందుతూ వచ్చాడు. ఈనాడు ఇలాంటి అనుభవాలు మనం కలిగి ఉంటున్నాం. ఆయన నిశ్చయంగా ప్రార్థన ఆలకించువాడు. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం బయటకు తోసేయను. అన్యుల ప్రార్థనే కాదు, దేవుని పిల్లల ప్రార్థన కూడా ఆలకిస్తూ వారికి అవసరమైనవన్నీ ఆయన దయచేస్తా ఉన్నాడు. కాబట్టి మన సమస్త పరిస్థితుల్లో మనము ఆధారపడవలసిన వాడు ఆయనే అని గుర్తించాలి. ఆయన మీద ఆధారపడాలి. బిగ్గరగా, స్పష్టంగా, మరి భారంతో, శ్రద్ధతో ఆయన్ని మనం వేడుకునే వారంగా ఉండాలి. రక్షణ అవసరమా? రక్షణ ఇస్తాడు. స్వస్థత అవసరమా? స్వస్థత ఇస్తాడు. కార్యాల నెరవేర్పు కావాలా? సంతానం, వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, ఇల్లు, స్థలం, పొలం, భూ సంబంధమైనవి మనకు అవసరమని ఆయన అనుకుంటే తప్పక తన సొంత సమయాన మనకిచ్చి వాటి యందు మనం ఆనందించేటట్టుగా చేస్తాడు. కానీ మనకు అత్యవసరమైన నిజమైన పరలోక ఆశీర్వాదం ఏంటంటే రక్షణానుభవాన్ని కలిగి ఉండడమే, ఆయన సంకల్పమైన బాప్తిస్వంలో సాక్ష్యం ఇవ్వడమే. ఇంకా అనుదినం సావాసం చేస్తూ ఆయన పరిపూర్ణుడైనట్టుగా ఆ పరిపూర్ణతలోకి వెళ్ళడమే మనకు ధన్యత. మరి అలాంటి ఇహ సంబంధమైన దీవెనలకు ఆయనను చేర్చుకుంటున్నామా? ఆయన యొద్దకు వస్తున్నామా? ఆయన బ్రతిలాడుతున్నామా? అప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను మనం పొందుతాం. కాబట్టి తలంపులతో మనం ప్రార్థనలోకి వెళదాం. ప్రోత్సాహకంగా వీటిని ధ్యానిస్తూ నాకు కూడా అట్టి అనుభవం ఇవ్వు ప్రభు అని తండ్రిని అడుగుదాం. దేవుడు ఈ సత్యవాక్యాన్ని దీవించునుగాక.
ఆమేన్. అందరి తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.